మరొక యాంగిల్ ఇప్పుడు మనం ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు ఎడమ కాలు కింద పెట్టి కూర్చున్నాం కదా, ఈసారి కుడి కాలుని సీటు పక్కమట మడిచట్ల పెట్టుకుంటాం. ఈసారి ఎడమ కాలు పైనుంచి తీసుకుని తొడ మీద నుంచి పాదాన్ని అట్లా లాక్కుంటాం. గోముఖాన్ని పోలేటట్టు రెండు మోకాళ్ళు వచ్చే విధంగా అట్లా సర్దుకుంటాం. ఈసారి కుడి చేతిని వీపు వెనక నుంచి పెట్టుకుంటాం. ఎడమ చేతిని పైనుంచి తీసుకొచ్చి అట్లా పట్టుకుంటాం. ఈ భంగిమ చాలామందికి చేతులు పెట్టడంలో అందవు. ఇంతకుముందు అందింది, ఇప్పుడు ఎందుకు అందట్లేదు అనిపిస్తుంది. ఎడం చేయి వీపు వెనక్కి పెట్టినప్పుడు మీకు అందింది, కానీ కుడి చేయి పెడితే ఎందుకు అందట్లేదంటే ఎడం చేయికి రోజు వెనక్కి పెట్టుకోవడం ఎక్కువ అలవాటు కాబట్టి వెనక వాడకం కూడా ఎక్కువసార్లు చేస్తుంటాం కదా, దాని వరకు ఎడం చేయి ఫ్లెక్సిబిలిటీ బాగా ఉండి ఎడం చేయి వెనక్కి పెట్టినప్పుడు బాగా అందుతుంది. కుడి చేయి వీపు వెనక్కి పెట్టినప్పుడు అందకపోవడానికి కారణం అదేనమాట. కొన్ని రోజులు చేస్తే ఫ్రీగా మీకు వచ్చేస్తుంది. ఇలాగే పట్టుకుని కదలకుండా ఉంటారు. బాగా రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా అట్లాగే ఉంటే జబ్బలు పిండినట్లు అవుతాయి. కొవ్వు బాగా కరగటానికి, జబ్బలు మంచి షేపు రావటానికి ఇది చాలా మంచిది. తీసేసి కాళ్ళు చేతులు హాయిగా దండాసనంలో రిలాక్స్ అవుతాం. ఇప్పుడు మనం కింద ఒక కాలు మీద ఒక కాలేసి ఇలా కూర్చున్నప్పుడు చూడండి, గోముఖంగా గోవు కింద దవడ పై దవడ వచ్చినట్టు కాళ్ళు వచ్చాయి. అలా కూర్చుని చేయటం అనేది ఏర్పాటు చేసిన సిద్ధాంతం. అలా కూర్చోవడానికి కాళ్ళు సహకరించిన వారు, నొప్పులున్నవారు, పెద్ద వయసు వారు, మీరు బల్ల మీద కానీ స్టూల్ మీద కానీ కుర్చీ మీద కానీ కూర్చుని నడుము లైన్గా పెట్టుకుని గోముఖాసనం చేయొచ్చు. ఇలా రోజు కనుక ఒక్కసారి మూడు నాలుగు నిమిషాలు కనుక చేస్తే మీరు అనుకున్న విధంగా మీ భుజాలు, జబ్బలు, గూడు భాగం మంచిగా ఆరోగ్యకరంగా ఉండి మీకు జీవితకాలం ఈ భాగాలు చక్కగా సహకరిస్తాయి. భవిష్యత్తులో ఈ నొప్పులు రాకుండా కూడా ఈ భాగాలు ఆరోగ్యకరంగా మారతాయి. నమస్కారం.